బీహెచ్పివి కర్మాగారం ఏర్పడిన నాటి నుంచి ఇంతవరకు పనిచేసిన కార్మికుల యొక్క కుటుంబ సభ్యులంతా ఒకే వేదికపై వచ్చి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆత్మీయ కలయిక పేరిట వేడుకలు నిర్వహించారు. వివిధ రాష్ట్రాలు, దేశాలలో స్థిరపడిన కుటుంబ సభ్యులు ఒకే చోట చేరి గత జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. బీహెచ్పివి క్రికెట్ క్లబ్ పేరుతో రెండు రోజుల పాటు క్రీడలు నిర్వహించారు. ఆడుతూ పాడుతూ ఉల్లాసంగా గడిపారు. ఇక్కడి క్రీడా మైదానంలో చిన్నప్పుడు ఆడుకున్న జ్ఞాపకాలను గుర్తు చేసుకొని సంభ్రమాశ్చర్యాలకు గురయ్యారు. వివిధ హోదాలో ఉన్నప్పటికీ వాటినన్నిటినీ మరిచి కుటుంబ సభ్యులుగానే రోజంతా గడిపారు. ఇది మరిచిపోలేని మధురానుభూతి అంటూ తమ అభిప్రాయాలను మీడియాతో పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో చార్లెస్, సిరట్ల వాసు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ ఈవెంట్ తీ- తీసుకున్నాము. అందరూ ఏంటంటే B H P ex employees sons grand అందరూ ఉన్నారు దాంట్లో.
Grand
సో మేమందరం కలిసి ఒక ఈవెంట్ లాగా ఆర్గనైజ్ చేసుకొని మేము అందరం ఆడటం చాలా సంతోషంగా ఉంది. ఇదే స్పిరిట్ మా యూత్ కూడా, మా పిల్లలకు కూడా మేము.
ఉద్దేశంతో దేశంలో అన్ని రాష్ట్రాల నుంచి, అలాగే ప్రపంచంలో చాలా దేశాల నుంచి కూడా పూర్వ విద్యార్థులందరూ ఇక్కడ రావడం జరిగింది. అందరం కలిసి ఎక్కువ మంది మించుమించుగా యాభై ఐదు నుంచి అరవై సంవత్సరాలు ఉన్నా కూడా మా దాంట్లో ఆడుతున్నారు. అందరం కలిసి ఆడడంలో మానసికంగాను శారీరకంగాను ఆరోగ్యంగా ఉంటామని మేము నమ్ముతున్నాం. వయసు పెరిగే కొద్దీ ఎక్కువ ఫ్రెండ్స్ ఉంటే ఆనందంగా ఉంటుందని చిన్ననాటి స్నేహితులు అందరం కలిసి ఈ టోర్నమెంట్ ఆడడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్లో ప్రధానంగా ఏంటంటే ఒక ఆరు టీములు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఒక మంచి స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్తో ఈ గేమ్ ఆడుతున్నాము. ఇందులో గెలుపోవటంలో కన్నా మేమందరం కలిసామని.
ఓల్డ్ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఓల్డ్ కొలీగ్స్, మేమందరం కలవడం జరిగింది. ఒకప్పుడు ఇదే గ్రౌండ్లో మేమందరం ఆడాము. ఇదే స్కూల్ గ్రౌండ్లో ఆడడం జరిగింది. అంటే రెగ్యులర్గా ఈవినింగ్ పూట ఆడేవాళ్ళమి. అలా ఇప్పుడు ఎవరి కాళ్ళు బిజీ అయిపోయి అందరూ ఎవరి పనులు వాళ్ళు ఉన్నారు, ఎవరు ఖాళీ లేదు, మీకు తెలిసిందే. కానీ దీని గురించి మేము బీసీఎఫ్ అన్నది ఒకటి కూడా స్టార్ట్ చేసాం, బిహెచ్పివి క్లబ్ ఫ్రెండ్స్ అని. అంటే అప్పట్లో బిహెచ్పి క్లబ్ దగ్గర ఒక చెట్టు ఉండేది, ఆ చెట్టు కింద గట్టు ఉండేది, ఆ గట్టు మీద కూర్చునే వాళ్ళమి. సో ఎలా కాదని చెప్పి ఆల్ ఓవర్ విశాఖపట్నం మొత్తానికి చాలా జింక్ ఇవన్నీ ఉన్నాయి, షిప్ యార్డ్ ఉన్నాయి, కానీ ఒక్క బిహెచ్పి వాళ్ళు ఇలాంటిది ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో మేమందరూ ఆ అసోసియేషన్తో పాటు రీసెంట్గా క్రికెట్ క్లబ్ అని ఒకటి పెట్టి మళ్ళీ ఆ, ఈ- నిన్న ఎస్టర్డే ఒక అతనైతే పూణే నుంచి కారు డ్రైవ్ చేసుకుని వచ్చాడు ఇది ఆడడం గురించి. సో సో అలాగా అందరూ కూడా, అంటే మేము ఇప్పటికీ చాలా మంది ఏంటంటే ఎవరు ఆడలేరులే, పరిగెట్టలేరు అనుకున్నాం, కానీ ప్రతి ఒక్కరు ఆడడం జరుగుతుంది. మామూలుగా కూడా పిచ్ కూడా చిన్నదే, మామూలు ఇంటర్నేషనల్ పిచ్ డిస్టెన్స్ పెట్టడం జరిగింది. నిన్న ఈవినింగ్ వరకు రోలర్తో రోల్ చేసి పిచ్ హార్డ్ చేసాము. చేసి ఇంత మొత్తం విశాఖపట్నంలోనే ఇంత బిగ్గెస్ట్ జరుగుతుంది. దీనికి సిక్స్ టీమ్స్.